ఈరోజు బీసీ సహోదరులము, అట్లనే ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ వర్గాలం కూడా ఈరోజు ఈ సందర్భంగా పాల్గొని రేపు బీసీ జేఏసీ ఇచ్చిన రాష్ట్ర బంద్ పిలుపును పూర్తి స్థాయిలో మల్కాజ్గిరి నియోజకవర్గ ప్రజలు, అట్లనే రాష్ట్ర స్థాయిలో పూర్తిగా బీసీ వర్గాలే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సబ్బండ వర్గాలు కూడా ఈరోజు రేపు జరగబోయే బంద్కు పూర్తిగా సహకరించాలని, మీరందరూ కూడా ఈ బంద్లో మమేకమై బంద్ పూర్తిగా విజయవంతం అయ్యే విధంగా మీరు సహకరించాలని మేమందరము ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా స్కూల్లే కానీ, ఆర్టీసీ మిత్రులకే కానీ, అట్లనే వ్యాపార సంస్థలకు అన్నిటికి కూడా, రోడ్ల మీద ఉండే వ్యాపార సంస్థలకు, ముఖ్యంగా పెట్రోల్ బంకులు కూడా మీరందరూ బంద్ పెట్టుకోవాలని, అదేవిధంగా జొమాటో, స్విగ్గీ లాంటి ఈ ప్లాట్ఫామ్ పోర్టల్స్ వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మీరు కూడా మీ వర్గాలలో కూడా ఎస్సీలు ఉన్నారు, మీ వర్గాలలో కూడా బీసీలు ఉన్నారు. సామాజిక కోణ దిశలో మీరు కూడా ఆలోచించండి. 42% రిజర్వేషన్లు వస్తే మీ వర్గీయులు కూడా లాభం చెందుతారని ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా మేము జొమాటో, స్విగ్గీ ఏవైతే ఈ ప్లాట్ఫామ్స్ ఉన్నాయో వీళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పకుండా అందరూ రేపు జరగబోయే బంద్లో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల జేఏసీ పక్షాన, అట్లనే బీసీ సంఘాల పక్షాన మేము విన్నవించుకుంటున్నాం. జై బీసీ.